హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో హ్యాష్ ట్యాగ్ సింగిల్స్ థీమ్తో అయితే మన ముందుకు వచ్చేస్తున్నారు. బట్ దయచేసి ఫస్టే నేను విన్నపం ఒకటి చేసుకుంటున్నాను, కావ్య ఫ్యాన్స్ ఎవ్వరు కూడా ఈ వీడియో అయితే చూడొద్దు, నిజంగానే చెప్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం నా యొక్క ఛానల్లో నిజంగానే నాకు చాలా కోపం వస్తుంది కావ్య మీద కూడా. ఎందుకంటే ఈ స్టార్ మా పరివారంలో ప్రతిసారి కావ్య వచ్చినప్పుడు నిఖిల్ విషయాలు అడగడం, నిఖిల్ వచ్చినప్పుడు కావ్య విషయాలు అడగడం. కానీ ఒక్క విషయంలో నిఖిల్ని మెచ్చుకుంటాను, ఎందుకంటే కావ్య విషయం ఏదొచ్చినా తను స్మైల్ చేసి కామ్గా పక్క ప్లీజ్ పక్కన పెట్టేసేయండి అన్నట్టుగా కామ్గా చెప్తాడు. బట్ కావ్య వచ్చిన ప్రతిసారి కూడా నిఖిల్ విషయంలో ఏదో ఒక నాకు ఆ పేరంటే ఇష్టం లేదు, ఇప్పుడు అసహ్యంగా ఉంది, ఆ పేరు పిలవకండి, ఇలాంటి మాటలు వింటుంటే నిజంగా ఈ ఎపిసోడు చాలామందికి, మరి ఎంతమందికి నచ్చుతుందో ఎంతమందికి నచ్చుతుందో నాకు తెలియదు కానీ బట్ నాకైతే పర్సనల్గా అంతగా నచ్చలేదు. ఎందుకంటే ఇద్దరు విడిపోయినప్పుడు ఏదో ఒక కారణంతో విడిపోయారో లేకపోతే మళ్ళీ కలుస్తారో ఇదంతా సెకండరీ. ఇప్పుడు మేమిద్దరికి బ్రేకప్ అయిపోయింది అని చెప్పినప్పుడు మళ్ళీ ఆ పర్సన్ గురించి అదే పనిగా మాట్లాడడం, ఒకప్పుడు ఇష్టం ఉన్న వ్యక్తి మీద ఇప్పుడు ఇష్టం లేకపోతే ఓకే అందరితో వదిలేసేయాలి. ప్రతిసారి దాన్ని ఎలా చేస్తున్నారంటే ఇప్పుడు ఈ ఎపిసోడ్ అంతా మీరే గమనిస్తే ప్రతిసారి నిఖిల్ పేరుని రావడం, ఈరోజు కూడా ఒక సాంగ్ అయితే వస్తుంది. ఆ నిఖిల్ విజయేంద్ర వచ్చేసి ఆ బటన్ని ప్రెస్ చేస్తే ఇక నిఖిల్ అండ్ కావ్య డ్యాన్స్ వేస్తారని శ్రీముఖి అయితే సరదాగా చెప్పేసింది. కానీ ఇక కావ్య ఏమంటుంది, ఆ నిఖిల్ అనే పేరుంది కాబట్టి నేను అతనితో చేయను అని చెప్పి వీళ్ళంతా నవ్వుకుంటూ ఉంటే ఇది ఎట్లా ఉందంటే పాపం నిఖిల్ కూడా ఒక మనిషే కదా, అమ్మాయికి ఎన్ని ఎమోషన్స్ ఉంటాయో అలాగే అబ్బాయిలకు కూడా అంతే ఎమోషనల్ పర్సన్స్ అయితే ఉంటారు కదా. ప్రతి ఒక్కరు ఎప్పుడు అమ్మాయిలు ఏడ్చేదాన్నే పాయింట్అవుట్ చేస్తారు కానీ అబ్బాయిలు ఏడ్చేదాన్ని లేకపోతే అబ్బాయిలు అనే మాటల్ని కొంతమంది పాయింట్అవుట్ చేయరు. కానీ నాకేమనిపిస్తుంది అంటే నా యొక్క ఛానల్లో నేనైతే ఎవరికి నేను సపోర్ట్ చేయట్లేదు, అలానే ఎవరిని నేను ఏమీ అనట్లేదు. కానీ ఇలాంటి విషయాల్లో ఇద్దరు వ్యక్తులకి సంబంధించిన విషయాల్ని అదొక జోక్ లాగా తీసుకొని ప్రతిసారి శ్రీముఖి ఇలా మాట్లాడడం ఇలాగా అనడము నాకైతే పర్సనల్గా నచ్చలేదు. కాబట్టి కావ్య ఫ్యాన్స్ ఎవరు కూడా చూడని అవసరం లేదు, ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇక కావ్య అలా అనేసరికి ప్రతి ఒక్కరూ నవ్వుకుంటూ ఉంటారు. అంటే ఇక శ్రీధర్ అయితే అంటాడు, ఏంటి నిఖిల్ అనే ఆ పేరుతో ప్రాబ్లమా లేకపోతే ఆ పర్సన్తో ప్రాబ్లమా అని. అంటే జోకులు వేసుకునేదానికి నిఖిల్ని ఆ పేరుని బాగా యూజ్ చేసుకుంటున్నారు అన్నట్టుగా నాకైతే అనిపించింది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇక కావ్యాని కొన్ని ఎక్స్ప్రెషన్స్ పెట్టమంటారు, సిగ్గుకే సిగ్గుపడే ఎక్స్ప్రెషన్స్ పెట్టు అనగానే ఇక ఈమె ఎక్స్ప్రెషన్స్ పెడుతుంది. దాని తర్వాత పాపం భానుని కూడా పెట్టమంటే ఆ అమ్మాయిని కూడా కొద్దిగా వీళ్ళు తను ఏది పెట్టినా కానీ రోహిణి లాంటి వాళ్ళు ఏంటంటే ఏంటి ఈ అమ్మాయి అసలు సరిగ్గా పెట్టలేదు అంటే వీళ్ళు కొంతమందిని బాగా హైలైట్ చేస్తారు, ఇంకొంతమందిని చాలా అంటే చాలా తక్కువగా చూసినట్టు నాకైతే పర్సనల్గా అనిపించింది. బట్ ఇలాంటి షోస్లో అందరికీ వాల్యూ ఇస్తుంటే బాగుంటుంది. ఎవరైనా చూసే వాళ్ళకైనా కానీ కొంతమందిని హైలైట్ చేయడం, కొంతమందిని మరీ అసలుకి ఏమీ చేయలేదన్నట్టుగా చూడడం నాకు పర్సనల్గా నచ్చలేదు. కానీ కొంచెం సరదాగానే ఉంటుంది గేమ్ అయితే, అన్నీ తప్పని నేను. బట్ శ్రీముఖి కూడా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని నా పర్సనల్ ఫీలింగ్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక లైఫ్ ఉంటుంది, వాళ్ళకి కూడా కొంచెం ఆ బాధలు ఆ బాధ అనేది ఉంటుంది కదా. ఇలాగ ప్రతి ఒక్కసారి ఆ పర్సన్ పేరు మాట్లాడడం, ఆ పర్సన్ని కొంచెం కించపరిచినట్టు అందరికీ చూపించడం అది బాగాలేదని నాకైతే అనిపించింది. ఇంకొకసారి ఇండివిజువల్గా ఆడుకుంటూ ఉంటే బాగుంటుంది, ఆ పర్సన్స్ పేర్లు అయితే ఎత్తకుండా. ఓకే, సరదా సరదాగా స్టార్ మా పరివారంలో అయితే ఇక గేమ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే అక్కడ ఫొటోస్ కొన్ని ఫ్రేమ్ చేసేసి ఇక ఏజ్ ప్రకారం దాన్ని పెట్టమని చెప్తే ఇక అందరూ కూడా భాను అందరికంటే పెద్దది అన్నట్టుగా భాను ఫోటోని మాత్రం లాస్ట్లోనే పెట్టేశారు. మిగిలిన ఫొటోస్ మాత్రం మారుస్తూ ఉంటారు. ఇది కూడా కొంచెం సరదా సరదాగా గేమ్ అయితే బాగుంటుంది. అంటే ప్రతి ఒక్కరూ ఏజ్ రివీల్ అయిపోతూ ఉంటుంది కదా, కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. అసలుకి ఒరిజినల్ ఏజ్ ఎవరిది ఎలాగా అని తెలుస్తుంది కాబట్టి. ఇక ప్రతిసారి శ్రీముఖి అయితే ముఖేష్ని చూడగానే చాలా మురిసిపోతూ చాలా రొమాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా బజర్ కొట్టి పాటలు పాడేటప్పుడు అందరినీ ఎక్స్ప్రెషన్స్ పెడుతూ ఉంటే ఇక ముఖేష్తో ఈమె రొమాన్స్ ఉంటుంది, చాలా క్యూట్గా ఉంటుంది. ఇలాంటివి ఓకే, బట్ లేని పర్సన్ గురించి అక్కడ లేని పర్సన్ గురించి మాట్లాడుతూ ఉండడం మాత్రం నాకు నచ్చదు, అంతేనండి. ఇది ఎవరిని ఉద్దేశించి అయితే నేను ఈ వీడియో చేయట్లేదు, బట్ నాకు నచ్చని విషయాలు ఇవి అని చెప్పేదానికి మాత్రం చేస్తున్నాను. కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. ప్రతిసారి ఇలా చెప్పడం మాత్రం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఓకే, ఇలాగా గేమ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఇక ఫొటోస్లో ఇక ప్రతి ఒక్కరూ వచ్చేసి ఇక ఆ ముఖేష్ ఏజ్ని చూసి షాక్ అయిపోతుంది శ్రీముఖి. నేను ఇతనితో రొమాన్స్ చేస్తుంటే నువ్వు నాకంటే చిన్నోడివిరా అని చెప్పేసి ముఖేష్ని అయితే అంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే చిన్నోడైనా పెద్దోడైనా మనకైతే పర్వాలేదు, అబ్బాయి అయితే చాలు మనం రొమాన్స్ చేసేదానికని తను పట్టేసుకుంటూ ఉంటుంది. ఇక కావ్య గారికి అయితే ట్వంటీ నైన్ ఎంతో ఏజ్ అంట, తను చిన్నదే. ఇక నిఖిల్ విజయేంద్ర కూడా చిన్నవాడే, కానీ ఆ నిఖిల్ని కావాలని అక్కడికి పిలిచినట్టు నాకైతే అనిపిస్తుంది స్టార్ మా వాళ్ళు. ఎందుకంటే కావ్యని నిఖిల్ని ఏడ్పించేదానికి ఆ పేర్లను పెట్టి. చూడాలి ఏం జరుగుతుందో ఈ వారం స్టార్ మా పరివారంలో. మరి మీకు ఎలా అనిపించింది? నాతో పాటు ఏకీభవించే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, ఇంకొంతమందికి నా మాటలు నచ్చకపోవచ్చు. ప్లీజ్ దయచేసి బ్యాడ్గా మాత్రం కమెంట్స్ పెట్టబాకండి. చూడకపోయినా నాకేమీ పర్వాలేదు, బట్ నా ఒపీనియన్ చెప్పడంలో తప్పేమీ లేదు కదా, నాకు అనిపించింది మాత్రమే నేను చెప్తున్నాను.
ఎందుకంటే ఎవరినైనా ఇలాగా ప్రతిసారి మాట్లాడడం మంచిది కాదు కాబట్టి ఎవరి లైఫ్స్ వాళ్ళకున్నాయి, హ్యాపీగా ఎవరి లైఫ్లో వాళ్ళు ఉన్నారు కదా. అనవసరంగా ఆ పేరుతో మీకు ప్రాబ్లం అయితే ప్రతిసారి నవ్వుకోవడం మంచిది కాదని నాకైతే పర్సనల్గా అనిపించింది. మరి మీకేమనిపించిందో కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను ఎవరిని ఇంకొకసారి చెప్తాను, ఎవరిని నేను తక్కువ అనట్లేదు, తప్పు అని కూడా అనట్లేదు, బట్ నాకు నచ్చలేదు ఇలా మాట్లాడడము. సో కావ్య ఫ్యాన్స్ అయితే అస్సలు చూడనక్కర్లేదు, మళ్ళీ అనవసరంగా బ్యాడ్ కమెంట్స్ మాత్రం పెట్టబాకండి. కానీ సరదాగా అయితే స్టార్ మా పరివారం ఉంటుంది, చూసి మీరైతే హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.